అందరికీ హాయ్ అండి, నేను మీ వసంత. ఈరోజు ఏంటంటే మీ ఇంట్లోన వేస్ట్గా ఉన్న జీన్స్ ప్యాంట్లు ఉంటాయి కదా, వేసుకోనివి లేదంటే సైజు సరిపోకుండేటివి, ఇంట్లో మగవారి జీన్స్ ప్యాంట్లు కానీ పిల్లలు కానీ ఎవరైనా కానివ్వండి, జీన్స్ ప్యాంట్లతోన నేను స్కూల్ బ్యాగ్స్ చేస్తున్నాను. అంటే స్కూల్ బ్యాగ్స్ అంటే క్యారియర్ బ్యాగ్ అండి. క్యారెట్ తీసుకెళ్ళడానికి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇలాంటి ఇప్పుడు మనం కుట్టుకునే దాంతో తీసుకెళ్ళచ్చు. చాలా బాగుంటాయి బ్యాగ్స్ కూడా. ఒకసారి చూడండి, నేను మా ఆయనవి పాత ప్యాంట్స్ ఉంటే తీసుకున్నాను. మాకైతే బ్యాగ్స్ అవసరం లేదు ఇప్పుడు, మా పిల్లల కోసమే. ఇప్పుడు చాలామంది స్కూల్ పిల్లల కోసం ఉంటారు కాబట్టి వారి కోసం నేను స్కూల్ పిల్లల కోసం ఈ క్యారీ బ్యాగ్ అనేది జీన్స్ ప్యాంట్తో ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. సో చూడండి, ఈ ప్యాంట్ వచ్చేసి ఇలా, ఇది చాలా మందం ఉందన్నమాట ప్యాంటు. సో నేను ఇలా రెండు ఉంది కాబట్టి ఒక్కొక్క దాంతో కట్ చేస్తాను. కింద కాళ్ళ దగ్గర ఇలా కట్ చేసేసుకోండి. నేను కుట్టి కూడా చూపిస్తాను ఇదే వీడియోలోనే. లెంత్ ఎక్కువైనా సరే మీరు మిస్ కాకుండా చూడండి, ఎందుకంటే ఇలా కుట్టించామంటే ఖర్చు తగ్గుతుంది అనమాట. చూడండి, సేమ్ ఇలా పెట్టేసేసుకొని మనకి ఎంత పొడవు కావాలంటే క్యారియర్కి అంత పొడవు ఇక్కడ పెట్టేసుకోవాలి. నేను మ్యాక్సిమం ఒక 15 పెడుతున్నాను క్యారియర్ పొడవు, 15 లేకుంటే 13. సో నేను 13 పెడుతున్నాను, కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వదిలేసుకొని 13 అండి. క్యారియర్ బ్యాగ్ పొడవు 13 పెడుతున్నాను. కింద కూడా సేమ్ మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే రెండు ఒకేసారి కట్ చేసుకోవడానికి చాలా మందం ఉందన్నమాట ఈ జీన్స్ ప్యాంటు, అందుకని నేను ఒక్కొక్కటిగా కట్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న చిట్కాలు తెలియక చాలామంది డబ్బులు వేస్ట్ చేస్తుంటారు. ప్రతి ఒక్కదానికి యూజ్ అవుతుందండి ఇది. క్యారీ బ్యాగే కాకుండా ఇంకా కొంచెం పెద్ద సైజు కుట్టుకున్నామంటే ఎప్పుడైనా మార్కెట్లోకి వెళ్ళినప్పుడు కూడా పనికి వస్తుంది అనమాట. నేను రెండు రకాల బ్యాగులు చూపిస్తాను, మీకు ఏది నచ్చితే అది కుట్టుకోండి మీకు వీలుంటే. చూడండి, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ప్యాంట్ని ఇలా ఓపెన్స్గా కట్ చేసుకోవాలి. సో ఈ పన్నా అనేది తీసేసుకోండి, కుట్టడానికి చాలా మందంగా ఉంటుంది అనమాట, సూది పెట్టగానే విరిగిపోతుంది. ఈ మిడిల్, ఇది మిడిల్కి వస్తుంది అనమాట ఈ కుట్టు అనేది. సో అది ఏమి అవ్వదు. చూడండి, ఇటు సైడ్ది కూడా చెప్పాను కదా ఇంతకు ముందు దానిలాగే ఇది కూడా, ఇది కుట్టు అనేది చాలా మందంగా ఉంటుంది. ప్యాంటే చాలా మందంగా ఉందన్నమాట, ఇంకా అందులో ఇవి వేస్తే ఇంకా మందం అవుతాయి. సో అది తీసేయండి, తర్వాత యూస్ఫుల్ అవుతాయి. చూడండి, ఇలా పెట్టేసుకొని సో మనమైతే ఇట్లా కుట్లు వేసేసుకోవాలి. ఇట్లా కుట్లు అంటే ఈ రెండు డైరెక్ట్గా వేసుకోకుండా మనం వచ్చేసి ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు అయితే తీసుకోండి.
మనం ఎంత వెడల్పు క్యారియర్ పెట్టుకోవడానికి ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు మనం కట్ చేసుకోవాలి. సో నేను ఇంత వెడల్పు మీద కట్ చేస్తున్నాను. ఈ వీడియోలో చూపించి నేను కొలతలు ఏం తీసుకోవడం లేదు, అందాజుగా మెజర్మెంట్ అనేది కట్ చేశాను. సో ఇది చక్కగా కట్ చేసుకోండి. ఇది ఇటు సైడ్ అనమాట, ఈ భాగానికి. ఇంకొక సైడు వాళ్ళు చాలామంది ఉంటారు, వారి కోసం చెప్తున్నాను. సో ఇది ఇటు సైడ్ కండి, నేను కుట్టి కూడా చూపిస్తాను ఈ వీడియోలో, మిస్ అంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది కింది భాగానికండి. ఈ కుట్ట అనేది తీసేయాలన్నమాట, ఎందుకంటే ఇది చాలా మందం ఉంటుంది, సూది పెట్టగానే విరిగిపోతుంది. ఇది కిందికండి, ఇది సైడ్లకి. చూడండి, నేను ఒకసారి చూడండి, ఇలా కుట్టేసుకోవాలన్నమాట. ఇలా ఇలా కుట్టుకోవాలి. ఇలా నేను చూపిస్తాను, ఇప్పుడు కుట్టి చూపిస్తాను. సో ఇవి 4 భాగాలు లాడీలకండి, ఇవే సరిపోతాయి లాడీలకి. ఇవైతే చాలా సేఫ్టీ అన్న, అసలు తెగిపో. చూడండి, ఇది ఒకదానికి. ఇంకొకటి చూడండి, ఇంకొకటి నేను 2 చూపిస్తాను అనమాట ఇప్పుడు. అది ఒకదానికి, ఇది ఇంకొక రకమైనదండి. నేను 2 రకాలుగా క్యారియర్ బ్యాగులు చూపిస్తాను చూడండి. కొలతలు ఏం అవసరం లేదనమాట. సో ఇలా ఉంది కదండి, ఇది కూడా ఒక మెజర్మెంట్. ఇప్పుడు రాని వాళ్ళు ఏంటంటే ఒక మెజర్మెంట్ తీసుకోండి. సో నేను 14 తీసుకుంటున్నాను. సో 14కి ఒక మార్క్ వేసుకోండి, ఒప్పుకోదనమాట. సో కట్ చేసి పెట్టాను. ఇది రెండో రకము చూడండి, ఇది కూడా దగ్గర వరకు కట్ చేసుకోండి ఎడ్జ్కి. సో ఇలా ఉంటుందన్నమాట. మనకు కావాలంటే దీనిలోకి పాకెట్ కూడా పెట్టుకోవచ్చు. సో చూడండి, ఇది ఒక రకం అండి, ఇది ఇంతే ఉంటుంది. నేను తర్వాత చూపిస్తాను ఇది ఎలా అనేది. అరే దానికేంటి 4 పీసులు కట్ చేశారు, దీనికేంటండి అని మీకు డౌట్ రావచ్చు, కానీ మీరు వెయిట్ చేయండి, ఎందుకు అలా చేశాననేది తెలుస్తుంది. సో ఇక్కడ దానికి లాడీలు కావాలి కాబట్టి లాడీలకి ఏది తీసుకుందామంటే ఇక ఇదిగోండి, ఇది కుట్టు తీసుకుందామండి. లేదంటే దీన్ని అయితే పాకెట్ కోసం పెడదాము దీన్ని. సో నేను ఇది ఇప్పుడు ఎలా కుట్టాలో చూపిస్తాను. నేను మిషన్ కుడుతున్నాను ఇప్పుడు. ఇది ఎలా కుట్టుకోవాలి క్యారియర్ బ్యాగ్ అనేది చూడండి. 2 పీసులు కట్ చేసాం కదా, ఈ 2 పీసుల్ని ఉల్టా వేసుకోండి. ఫస్ట్ ఉల్టా వేసేసుకొని పొడవు పీసులు తీసుకోండి. ఇక్కడ తీసుకున్నాం కదా పొడవు పీసులు, చూడండి తీసేసుకొని ఇక్కడ పొడవు పీస్ని ఇలా 2 సీదాలని లోపలికి ఉండాలి, ఉల్టాలని పైకి ఉండాలండి. చూడండి, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కుట్టేసుకోండి. జీన్స్ ప్యాంటు మందం ఉంది కాబట్టి ఇది చూడండి ఇలా ఉంది కదా. దీనికి వచ్చేసి దీన్ని అతికించుకోండి ఈ పార్ట్. చూడండి, ఇది ఉల్టా ఉన్నాయండి, ఇది సీదాకు ఉన్నాయండి. ఇదే ఎడ్జ్ నుంచి మళ్ళీ పెట్టేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది కాబట్టి మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ ఇలానే పెట్టేసుకోండి. ఈ వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోండి. చూడండి, నాలుగు వైపులా స్టిచ్చింగ్ చేయగానే ఇలా వచ్చింది. సో దీన్ని డబుల్ కుట్టు వేసుకోండి, ఎందుకంటే సింగిల్ కుట్టు అంటే గ్యారంటీ చెప్పలేము, డబుల్ కుట్టు అయితే సేఫ్టీకి ఉంటుంది. మనం ఏది కుట్టుకున్నా డబుల్ కుట్టు వేసుకోవాలండి. సో నేను అంతా డబుల్ కుట్టు వేసాను అనమాట. ఇప్పుడు కింద అతికిచ్చేసేయండి, కింది భాగము. చూడండి, ఇలా ఈ ఎడ్జ్ నుంచి కొంచెం ఇక్కడ ఎక్కువ వచ్చింది కదా, దీన్ని కట్ చేసేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి, ఇక్కడ లెవెల్కి ఉందా లేదా చూసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకోండి, ఇది కూడా లోపలికి పడుతుంది అనమాట. సో ఇలా చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోండి. కింది భాగం నుంచి ఇది సీదా అనేది లోపలికి వెళ్ళాలి, ఉల్టా అనేది పైన పడాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఉన్న జీన్స్ ప్యాంట్లతో ఈ విధంగా మనం అనేది కుట్టేసుకున్నామంటే మన పిల్లలు కూడా చూడడానికి కొంచెం వెరైటీ లుక్ కనిపిస్తుంది అనమాట. నేను ఎలా అయితే కుడుతున్నానో అలాగే కుట్టండి ఫ్రెండ్స్. దీన్ని మళ్ళీ ఇలా తిప్పేసేసుకొని, అక్కడ ఎక్కువ ఉందన్నమాట, నాకు కరెక్ట్ మెజర్మెంట్ అనేది ఎక్కడ కొలతలు పెట్టి చేయలేదు కాబట్టి ఎక్కువ వచ్చింది. నేను చూపిస్తాను తర్వాత ఎక్కడ ఎక్కువ వచ్చిందో. సో ఇలా నాలుగు వైపులా కుట్లు వేసేసుకోండి. జీన్స్ ప్యాంట్ లాగకండి, లాగితే సాగుతుంది అనమాట, ఇది రబ్బర్ సాగినట్లు సాగుతుంది. సో ఎక్కడ లాక్కోకుండా కుట్లు వేసుకోండి. చూడండి, నాలుగు వైపులా వేసేసాను. సో నేను ఎక్కువ వచ్చింది అన్నానే, ఇదే అండి. దీన్ని ఇలా కట్ చేసుకోండి. చూసారా, ఇది ఇంకొక స్టిచ్ వేసుకోండి, ఎందుకంటే సేఫ్టీ. అన్నీ రెండు రెండు వేసాం కదా, దీన్ని కూడా రెండు వేసుకోండి.
చాలా ఈజీ కుట్టుకోవచ్చండి. చాలామంది వీడియోలు ఫాస్ట్గా పెడుతుంటారు, అంటే ఎక్కువ టైం లెంత్ లేకుండా. సో నేను లెంత్ లేకుండా పెట్టాలి అంటే మీకు అసలు అర్థం అవ్వదు, స్టెప్ బై స్టెప్ ఇలా చెప్తేనే అర్థమవుతుంది అనమాట. సో నేను తిరిగేస్తున్నాను, ఒకసారి చూడండి. తిరిగేస్తే ఇలా వచ్చింది బ్యాగ్ అయితే మనకు తయారైంది. సో చూడండి, మనం దీన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు అనమాట. సో ఇక్కడ పైన అయితే ఇలా కొంచెం ఇలా మర్చు, మళ్ళీ రెండు మడతలు మర్చకపోయినా పర్వాలేదు, ఇలా మర్చేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా మర్చుకోండి. అది ఎలాంటి కుట్టు అనేది పోదనమాట, ఎందుకంటే ఇది జీన్స్ ప్యాంట్ పీసులు అనేవి అసలు పోవన్నమాట. ఇలా పెట్టేసుకొని దగ్గర వరకు కుట్టుకోండి, లాక్కండి, ఎక్కడ సాగదీయకండి. అట్లా ఊరికే నార్మల్గా పట్టేసుకొని స్టిచ్ వేయండి, ఎందుకంటే లాగితే ఇది సాగుతుందన్నమాట. ఈ వీడియోలో చూపించిన విధంగా ఎక్కడ సాగ ఇలా వచ్చింది కదా. మనము లాడీలు కానీ పెట్టుకున్నాం కదండి, ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి, ఎట్టి పరిస్థితుల్లోనూ తెగిపోవు. సో మనం స్టిచ్ అనేది చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే ఇది చాలా మందంగా ఉంది కాబట్టి. ఫస్ట్ మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే అంటే ఎంచు ముంచు రాకోకుండా మార్కింగ్ అనేది ఇలా పట్టేసుకొని రెండు కుట్లు, రెండు ఎక్కడైతే కుట్లు వేసామో అక్కడ పట్టేసుకొని మిడిల్కి, సో ఇలా మిడిల్కి మర్చుకోండి. ఇక్కడ నాకు స్పేస్ లేదనమాట, అందుకని నా చేయి తగులుకుంటుంది మిషన్కి. సో ఇలా ఇటు సైడ్ ఇక్కడ ఇలా మార్కింగ్ వేసుకోండి, మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఎక్కడ థ్రెడ్ అనేది చూడండి, ఇక్కడ మనం కుట్టుకోవాలని తెలిసిపోతుంది. చాలా జాగ్రత్తగా వేసుకోండి. నేను సూత్తో కుడదాం అనుకున్నాను, సో ట్రై చేస్తా. దారం తెగిపోతుంది ఇలా అయితే. రఫ్ చేసేసుకోండి. చూడండి, నేను చెప్పాను కదా ముందే దారం తెగిపోతుంది, సో తెగిపోయింది. చాలా మందం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తెగిపోతుంది దారము. రఫ్ అంతా వేసేసుకొని సో ఇలాగే చూడండి, ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ సైడ్ కుట్టుకోవాలి. కిందది లోపలికి అనుకోవాలి, లేకుంటే కింద దాని మీద పడుతుంది కుట్టు. సో ఇది లోపలికి తోసేసుకొని ఇది లాడ పెట్టి కుట్టేసుకోండి. సో నేను మిషన్తో కుట్టేశాను. చూడండి, లాడ తయారైంది. ఇటువైపు సేమ్ అలాగే పెట్టేసుకొని కుట్టండి, ఎక్కువ తక్కువ లేకుండా చూసుకొని కుట్టండి. ఇప్పుడైతే స్కూల్ బ్యాగ్స్ అన్నీ వచ్చాయి, కానీ మేము స్కూల్ పోయేటప్పుడైతే అంటే సేన్లలో చల్లే ముందు సంచులతో కుట్టించేవాడు మా నాన్నకి. ఇంకా అలా అయితే ఇప్పుడుండే పిల్లలు ఏం చేస్తారో మరి తెలియదు నాకైతే. కానీ అవి చాలా బాగా కుట్టేవారు టైలర్స్, బాగా అంటే భలే ఉండేదన్నమాట. మేమైతే చాలా ఇష్టంగా వాటికి గుండీలు వేసి కుట్టించేవాళ్ళు, వాటినే తీసుకెళ్ళేవాళ్ళం మేము. సో ఇలా మళ్ళీ లాస్ట్ కూడా దారం అనేది తెగిపోయింది అనమాట. చూడండి, ఈ బ్యాగ్ అనేది ఎక్కడికైనా యూజ్ఫుల్ అవుతుందండి. మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మనం చెప్పాను కదా పాకెట్ పెట్టుకోవాలని, ఈ పాకెట్ అనేది ఇక్కడ లోపల సైడ్ తిరిగేయండి, చెప్తాను. సో చాలా ఈజీ అండి ఇలా బ్యాగులు కుట్టుకోవడం అనేది.
మనీ వేసుకోవడానికి యూస్ఫుల్గా నేను ఈ పాకెట్ అనేది పెడుతున్నాను. సో నాకు ఇంత మందం ఉంది కాబట్టి దారం అనేది తెగిపోయింది అనమాట. మళ్ళీ ఎక్కించుకోవాలి. ఇలాంటి మందం క్లాత్లు కుట్టేటప్పుడు చాలాసార్లు తెగిపోతాయి దారాలు. సో అంత మందం ఉంది కదా, దాన్ని అవసరం లేదు, మళ్ళీ తెగిపోయింది. సో ఈ ఎక్కించడం కానీ వీడియో లెంత్ అయిపోతుంది. సో తిరిగేసిన దీనికి చూడండి ఇక్కడ మిడిల్ పెట్టేసుకోండి, పాకెట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఇలా కుట్టేసుకొని నెక్స్ట్ మళ్ళీ ఇలా తిరిగి మనం నార్మల్గానే పెట్టేసుకోవచ్చు, మనకు అంత కష్టం. ఈ పాకెట్ని చాలా వరకు ఫస్ట్లోనే పెట్టుకోండి, ఈజీ అనమాట. ఇలా మళ్ళీ తర్వాత రాని వాళ్ళకైతే ఇలా తర్వాత కుట్టుకోవడం కష్టమవుతుంది. ఇంకొక కుట్టు వేసుకోండి. సో రెడీ అండి బ్యాగ్ వచ్చేసి. ఇది క్యారీ బ్యాగ్కి అవుతుంది, మళ్ళీ మార్కెట్కి వెళ్ళినప్పుడు దేనికైనా వాడుకోవచ్చండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి చూడండి ఇలా చాలా బాగుంది. అసలు ఎక్కడ కుట్లు అనేది పోదనమాట. చాలా ఇక్కడ పాకెట్ కూడా వచ్చింది, జోబి కూడా పెట్టాను. సో ఇక్కడ మొబైల్ పెట్టుకోవచ్చు, ఇంకా ఏదైనా పెట్టుకోవచ్చు. డబ్బులు మనీ దాంట్లోకి వేస్తే కలిసిపోతాయి అనేది ఏం లేదండి. నేను మొబైల్ కూడా పెడుతున్నాను, చూడండి చూడండి ఇలా మొబైల్ కూడా పెట్టుకోవచ్చు. చాలా యూస్ఫుల్ అండి ఈ బ్యాగ్ వచ్చేసి. మనం ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు, ఎక్కడికైనా ఒకరు ప్రయాణం చేసేటప్పుడు కూడా వారికి కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ బ్యాగ్ అనేది. చూడండి. సో ఇంకొక బ్యాగ్ వచ్చేసి అదే ఎలా కుట్టాలో చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బ్యాగ్ ఎలా ఉంది. ఇంకొకటి ఎలా కుట్టాలో చూపిస్తాను. సో రెండు పీసుల్ని తిరగేసుకొని ఫస్ట్ కుట్టేసుకోండి. ముందుగా అయితే ఇలా మర్చేసుకొని చివరిలోన పైకి రావడానికి కోసం ఇలా కుట్టేసుకోండి. దీన్ని కూడా సేమ్ టు సేమ్ ఇలానే కుట్టేసుకోండి. ఈ బ్యాగ్ అయితే చాలా ఈజీ అనమాట. ఎలాంటి టైలరింగ్ నాలెడ్జ్ లేకుండా వాళ్ళైనా సరే ఇలానే కుట్టేసేయగలరు. సో ఇలా కుట్టేసుకున్నాం కదా, చూడండి ఇలా కుట్టేసుకున్నాం కదా, దీనిని వెనకాలకి తిరిగేసి ఇలా రెండు ఇట్లా పట్టేసుకొని కుట్టండి. ఎలాంటి అనవసరపు ఖర్చు లేకుండా. ఇప్పుడు సుమారుగా బ్యాగ్ కొనాలంటే 50-60 రూపీస్ లేనిది రాదండి. ఇంకో క్వాలిటీ అయితే 100 పెట్టాలి. ఆ 100 రూపీస్ ఎలాంటి అవి తెచ్చినా సరే ఒక రెండు నెలలు 3 నెలలకి చినిగిపోతాయి. ఇవైతే స్కూల్ అయిపోయే వరకు అలానే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఈ క్లాత్ అనేది జీన్స్ ప్యాంట్ అనమాట. క్లాత్ అనేది జీన్స్ ప్యాంట్ అనమాట. క్లాత్లో అయితే ఇంకా నో ప్రాబ్లమ్. కుట్లు అయితే ఒక 2-3 కుట్లు వేసుకున్నామంటే స్కూల్ అయిపోయే వరకు ఇదే బ్యాగే వస్తుందండి. ఒక 2 కుట్టుకున్నామంటే ఒకటి తర్వాత ఒకటి పెట్టచ్చు అనమాట. సో మళ్ళీ ద్వారం అయిపోయినట్లుందండి నాకు. చాలా ఈజీ అనమాట ఇది కుట్టుకోవడం, ఎవరైనా కుట్టగలుగుతారు. రెండు బ్యాగులు కుట్టుకున్నామంటే ఒక బ్యాగ్ మాసిపోయింది అనుకోండి, ఒక బ్యాగ్ ఉతికేసేసి ఇంకొక బ్యాగ్ పెట్టి ఇవ్వడానికి వస్తుంది.
చూడండి, నేను 2 కుట్లు వేస్తున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా ఉంది కదండి, ఇది ఇలానే పెడితే మనకు అనేది లుక్ రాదనమాట. దీన్ని ఏం చేయాలంటే నేనైతే ఇలా ఎడ్జ్ కట్ చేసుకుంటున్నాను. ఎక్కువ తక్కువ ఉంది నాకు ఇది కట్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుందండి, ఎందుకంటే చాలా మందం ఉంది క్లాత్ జీన్స్ ప్యాంటు. సో ఇక్కడ చూడండి, నేను మార్కింగ్ వేసిన విధంగా మీరు కట్ చేసుకోండి చక్కగా. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూస్తారు కదా, ఇది కూడా ఇటు సైడ్ కూడా సేమ్ కట్ చేసుకోండి. చూడండి, మళ్ళీ మీరు సరిగా కట్ చేయకపోయినా బ్యాగ్ అనేది సరిగా రాదనమాట. చూడండి, నేను గీత గీసిన విధంగా ఈ విధంగా మిడిల్కి నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ కట్ చేసిన దాన్ని ఇలా పట్టేసుకోండి. చూడండి, ఇలా పట్టేసుకుంటే చూడండి ఇలా వస్తుంది కదా. ఈ మిడిల్కి కుట్టేసేయండి, ఇక్కడ కటింగ్ నుంచి ఇక్కడ కటింగ్కి కుట్టేసేయండి. చూడండి, ఈ మిడిల్ నుంచి ఈ మిడిల్కి ఇలా నేను చూపించిన విధంగా ఈ మిడిల్ నుంచి ఈ మిడిల్కి ఇలా కుట్టేసుకోండి. ఇటు సైడ్ కూడా కట్ చేసాం కదా, ఇలా పట్టేసుకొని సేమ్ అటువైపు ఎలా అయితే కుట్టుకున్నామో చూడండి, ఇక్కడ నుంచి ఇలా చాలా సింపుల్ అండి ఈ బ్యాగ్ వచ్చేసి. ఇలా కుట్టేసుకున్నాం కదా, ఈ రెండు అనేది ఈ రెండు కట్ చేసేసుకోండి. ఈ రెండు క్లాత్ ఎక్కువ ఉంది కదా, ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ అవసరం లేదు ఇంకా. సో ఇలా కట్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా చాలా మందం ఉందండి. నాకైతే బ్యాగులు కుట్టడానికే కట్ చేయడానికి చేయి నొప్పిస్తున్నది. సో ఇలా ఇప్పుడు చూడండి, దీన్ని తిరిగేస్తే చూడండి ఎంత అందంగా ఉంది బ్యాగ్ కదా. దీనికి అలానే లాడలు కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, బ్యాగ్ ఎలా ఉంది. చాలా ఈజీ అండి ఇది. చెప్పాను కదా, లాడీలు పెట్టేసుకున్నాం. మార్కింగ్ వేసుకోండి లాడీలకి అయితే, ఎందుకంటే రాని వాళ్ళు ఉంటారు కాబట్టి. కొంచెం నేను ఒకే చోట రఫ్ చేయకుండా ఇలా స్క్వేర్ షేప్లో కుడుతున్నాను అనమాట. అలా అయితే ఎక్కడికి పోదాం. రఫ్ చేస్తే వెనక్కి ముందుకు రఫ్ చేసినప్పుడు దారం ఊడిపోకుండా ఇలా కుట్టు మాదిరి స్ట్రైట్గా కుట్టినట్లే కుడితే దారం ఊడిపోదు, మనకి ఈజీ కూడా అవుతుంది. ఏమంటే తిప్పుకోవాలి అంతే, బ్యాగ్ని అటుగా ఇటుగా తిప్పుకోవాలి. సో పర్వాలేదు.
చూడండి, ఈ విధంగా నేను చూపించిన విధంగా ఇలా స్క్వేర్లో కుడితే ఎక్కడికి స్ట్రాంగ్ అనమాట, ఎక్కడికి వెళ్ళదు ఇంకా. సో ఇటువైపు కూడా అలాగే కుట్టేసుకోండి. మనకి ఎంత కావాలంటే అంత వదిలేసుకోండి. బ్యాగ్ ఎంత పట్టుకోవడానికి బాగుంటుంది అనుకుంటే అక్కడ వరకు పెట్టేసుకొని మిగతాదంతా లోపలికి తోసేసుకొని కుట్టుకోండి. తర్వాత కట్ చేసుకోవచ్చు. సో ఇలా చూసారు కదా, ఇటు సైడ్ ఆడి వచ్చింది. ఇప్పుడు ఇటు సైడ్ లోపల కట్ చేసుకోండి. మనం ఎక్స్ట్రాగా వదులుకున్నాం కదా లోపలికి, దాన్ని ఏం అవసరం లేకుండా ఈ విధంగా కట్ చేసేసుకోండి. చాలా బాగుంటాయండి బ్యాగ్లు అయితే, క్వాలిటీ సూపర్ ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో వాడే జీన్స్ కాబట్టి ఇంకా జీన్స్ ప్యాంట్ ఎలా ఉంటుందో మీకు తెలిసిందే. చూడండి, బ్యాగ్ రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లోనే ఉన్న జీన్స్ ప్యాంట్లతో ఈ విధంగా మనం బ్యాగ్లు అనేవి తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, దీనికి జోబు పెట్టాను. ఇవి క్యారీ బ్యాగ్స్ కావచ్చు, ఏ ఏ దానికైనా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. క్వాలిటీ అయితే చెప్పాల్సిన అవసరం లేదంట. మన ఇంట్లో జీన్స్ ప్యాంట్లు కాబట్టి చాలా బాగుంటాయి. మనం దేనికైనా యూస్ చేసుకోవచ్చండి. ఎక్కడికైనా అట్లా బజార్కి వెళ్ళినప్పుడు లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి క్యారియర్ పెట్టించడానికి కూడా చాలా బాగుంటాయి. ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న జీన్స్ ప్యాంట్లతోనే ఈ విధంగా కుట్టుకోవచ్చు. Thank you for watching.